Pandugappa చేపతో చింతపండు పులుసు లేకుండా chepalaiguru ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. పులుపు కోసం మనం చింతపండే కాదండి, ఇంకా దేన్ని కూడా ఈ చేపల కూరలో వాడమన్నమాట. ఈ chepalaiguru ఎంతో రుచిగా ఉంటుంది, తిన్న కొద్దీ తినాలనిపించేలా ఉంటుంది. మరి ఈ chepalaiguru ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలో అరకిలో వరకు ఈ pandugappa చేప ముక్కలను తీసుకోవాలి. ఈ ముక్కలకు ఉప్పు, కారం, పసుపు పట్టించాలి. దానికోసం రెండు స్పూన్ల వరకు కారం, ఒక అర స్పూన్ సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు వీటిల్ని యాడ్ చేసుకోవాలి. దీంతో పాటు ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిలన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు ఇలా మొత్తం పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఈ చేప ముక్కలను ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక గంట సేపు వరకు మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో నాలుగు స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మూడు ఉల్లిపాయలు అలాగే మూడు పచ్చిమిరపకాయలు సన్నటి తరుగును ఈ ఆయిల్లో వేసుకుని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఇలా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుని తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒకటిన్నర స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుని ఇలా లో ఫ్లేమ్లోనే ఉంచుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అవ్వాలి. అంతవరకు కూడా ఫ్రై చేసుకుని తర్వాత దీనిలోకి కారం మూడు నుండి నాలుగు స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే ఉప్పు వచ్చేసి రెండు నుండి మూడు స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. నేను గళ్ళుప్పు రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను. ఉప్పు కారం మనం ముందుగానే యాడ్ చేసాం కాబట్టి చూసి కాస్త తక్కువగా వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఒక స్పూను ధనియాల పొడి అలాగే ఒక పావు స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మసాలాలు ఏమీ యాడ్ చేయకుండానే ఈ కర్రీని చేస్తున్నాను కాబట్టి ఏమీ యాడ్ చేయట్లేదు. ఇలా ఉప్పు కారం అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని రెండు నుండి మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కలన్నింటినీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ pandugappa చేప ముక్కలను యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఐదు నిమిషాల పాటు ఇలా కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఈ చేప ముక్కలను ఒక్కొక్కటిగా నిదానంగా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మనకు pandugappa చేప వచ్చేసేటప్పటికి చాలా డెలికేట్గా ఉంటుంది, త్వరగా విరిగిపోతాయి కాబట్టి జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఇలా ముక్కలన్నింటినీ కూడా రెండో వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచి రెండో వైపు కూడా మరొక మూడు నుండి నాలుగు నిమిషాల పాటు ఇలా కుక్ చేసుకోవాలి. ఇలా మూడు నాలుగు నిమిషాల తర్వాత దీనిలోకి ఒక గ్లాస్ వరకు వాటర్ను యాడ్ చేసుకోండి. చేప ముక్కలను ఇప్పుడు కదిపితే విరిగిపోతాయి కాబట్టి ఇంకా ముక్కలను కదిపే ప్రయత్నం చేయొద్దు. వీడియోలో చూపిస్తున్నట్లుగా నిదానంగా ఒకసారి పై పైన ఇలా కలిపేసుకుని మూత పెట్టేసి స్టవ్ను హై ఫ్లేమ్లో ఉంచుకుని మనం వేసుకున్న నీళ్లు సగం అయ్యేంత వరకు కూడా ఇలా హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఇలా కాస్త దగ్గర పడినప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. ఇలా లో ఫ్లేమ్లోనే ఆయిల్ పూర్తిగా సపరేట్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆయిల్ ఇలా పూర్తిగా సపరేట్ అయినప్పుడు మనకు కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ pandugappa చేపలో ముళ్ళు చాలా తక్కువగా ఉంటాయండి. దీంతో chepalaiguru చాలా రుచిగా ఉంటుంది. ఈ చేపతోనే కాదు, chepalaiguru ఏ చేపలతో చేసుకున్నా కూడా బాగుంటుంది. మరి ఈ chepalaiguru రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.